ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో ఆటో స్టాండ్ నే వృత్తిగా భావించి నలభై ఐదేళ్లుగా సేవలందిస్తూ కుటుంబాన్ని పోషిస్తున్న పేద ఆటో కార్మికుడికి ఓ సంస్థ అండగా నిలిచింది. మేడేను పురస్కరించుకుని స్వామి వివేకానంద మదర్ థెరిస్సా చారిటబుల్ ట్రస్ట్ నెల రోజులకు సరిపడా నిత్యావసరాలను అందజేసి ఉదారతను చాటుకుంది. కొత్త గాజువాక బీసీ రోడ్డులో వెంకటదుర్గ పైడిమాంబ ఆటో స్టాండ్ వద్ద ట్రస్ట్ డైరెక్టర్ దాసరి బుజ్జి చేతుల మీదుగా వీటిని అందజేశారు. సుదీర్ఘ కాలంగా స్టాండ్ వద్ద సేవలు అందిస్తూ ఆటో డ్రైవర్లకు తోడ్పాటు అందిస్తున్న కన్నబాబును అభినందించి సత్కరించారు. ట్రస్ట్ డైరెక్టర్ కోయిలాడ శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో బుజ్జి మాట్లాడుతూ పేదరికంతో కన్నబాబు పడుతున్న ఇబ్బందులు తమ దృష్టికి రావడంతో ఇతోధికంగా సాయం అందించానని తెలిపారు. కష్టాల్లో ఉన్న వారి కన్నీళ్లు తుడవడమే ట్రస్ట్ లక్ష్యమని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆటో యూనియన్ ఉపాధ్యక్షుడు కార్యక్రమంలో ఆటో యూనియన్ అధ్యక్షుడు ఉరుకోటి సన్యాసిరావు, శ్రీనివాసరావు, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
నాలుగో తారీఖు వరకు కార్యక్రమాలు జరపాలని ఈ మేడే సందర్భంగా ఈ కార్మికులకు మన తరపు నుండి ఆయన బర్త్డే సందర్భంగా రైసు అంటే ఇంట్లో నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. అదే రేపు స్వామి వివేకానంద మదర్ తెరెసాలో భోజనాలు పెట్టడం, అలాగే ఎల్లుండి గాజువాకలో ఉన్న అనాథ శరణాలయాలు అన్ని ఇంట్లో పళ్ళు పంపిణీ చేయాలని నిర్ణయించాం. అలాగే నాలుగో తారీఖు మా దేవుడు పుట్టినరోజు సందర్భంగా మన అక్కడ గుడి దగ్గర గొర్రెపోతును కోసి.
అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక మంచి పేరు, మంచి బాగా కార్యక్రమాలు చేస్తున్నారు అని గుర్తింపు తెచ్చుకున్నాము అంటే దానికి కారణం అందులో వన్ ఆఫ్ the director అయినటువంటి దాసరి బుజ్జి గారు. దీనికి ఒక చైర్మన్ గారు, ఒక వైస్ చైర్మన్ గారు, పది మంది డైరెక్టర్లు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ సహకారంతో ఈరోజు మనం ఇంత మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ అందులో ఒక one of the main backbone అయినటువంటి దాసరి బుజ్జి గారు దేవుడు, ఒక మాటలో చెప్పాలంటే భగవంతుడు, సాక్షాత్తు ఆయన ఆయన దృష్టిలో ఆయన భగవంతుడు. ఇక్కడ పేరు అప్రస్తుతం కానీ దేవుడు అని ఆయన చెప్పుకుంటున్నారు అంటే ఆయనకి ఆయన ఎంత సాయం సాయం చేశారో కొన్ని సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఆ దేవుడి మీద ఉన్న ప్రేమతో, ఆ దేవుడి మీద ఉన్న భక్తితో చూడండి, శ్రీరాముడికి హనుమంతుడు ఎలా పూజిస్తారో, శ్రీకృష్ణుడికి కుచేలుడు ఎలా ప్రేమతో పూజిస్తారో అలాంటి చక్కని అనుబంధం అనమాట. ఒక దేవుడికి అంటే శ్రీరామునికి హనుమంతుడికి ఉన్న అనుబంధంతో ఈరోజు ఈ సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. శ్రీకారం అంటే ఎలాంటి శ్రీకారం? ఏదో మాటలతో చెప్పే శ్రీకారం కాదు, సేవతో చెప్పే శ్రీకారం. ఆ సేవలో మొట్టమొదటి రోజు అయినటువంటి మేడే సందర్భంగా ఈరోజు మన కన్నబాబు గారికి చక్కటి నిత్యావసర వస్తువులు ఇవ్వటం, పండ్లు ఇవ్వటం నిజంగా ఆయన చేస్తున్న చూసారా, మనం అనుకుంటాం మనం కష్టపడుతున్నాం, మనకి ఎవరు చూస్తున్నారా లేదా అంటే, మనం కష్టపడుతున్నప్పుడు ఇది మనం నా ఒరిజినల్గా నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్, మనం కష్టపడుతూ ఉంటాం కానీ ఆ శ్రీమన్నారాయణ చూస్తూ ఉంటాడు. ఆ స్టాండ్లో ఆయన నిలబడడం ఏంటి, దాసరి బుజ్జిగారు చూడడం ఏంటి, మళ్ళీ నాతో చెప్పడం ఏంటి, ఇదే శ్రీమన్నారాయణ లీల. కాబట్టి ఈరోజు ఆయనకి అంత చక్కని కార్యక్రమం జరిగిందంటే నిజంగా పర్సనల్గా మా అందరికీ, మా స్వామి వివేకానంద మదర్ థెరిసా చారిటబుల్ ట్రస్ట్ అందరికీ కూడా ప్రత్యేకంగా చాలా చాలా ఆనందంగా ఉంది. రేపు రెండవ తారీఖుని స్వామి వివేకానంద ట్రస్ట్ లో మంచి విందు భోజనం, మూడవ తారీఖుని ట్రస్ట్ గాజువాకలో ఉన్న ఆశ్రమాలు అన్నింటిలోకి కూడా చక్కటి పండ్లు పంపిణీ, అలాగే నాలుగవ తారీఖుని ఎన్నిమాంబ గుళ్ళ దగ్గర చక్కటి పూజలు, అలాగే అక్కడ చీరల మహిళలకు చీరల పంపిణీ, మొక్కల పంపిణీ.